సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా సిక్స్ జేవిఆర్ భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షమాశులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం కూష్మాండం అంటే gummadikaya deepam అంటే ఏమిటో, ఎలా వెలిగిస్తారో తెలుసుకుందాం. దేనికోసం వెలిగిస్తారు, kushmanda deepam ఎలా పెడతారు? ఇది కేవలం ఇంట్లో చేసుకునే deeparadhana మాత్రమే, గుడిలో వేరుగా చేయాలి. ఒక వ్యక్తికి దృష్టి దోషం, నరఘోష, శని దోషం, ఆర్థిక సమస్యలు ఉంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా అవ్వటం, పిల్లలు మాట వినకపోవటం మొదలైన బాధలు ఉన్నవారికి కాలభైరవతత్వం ప్రకారం మంచి పరిహారం ఇది. అందరూ కేవలం భక్తి శ్రద్ధ కావాలి అంటే ఒక చిన్న గుమ్మడికాయ బూడిదకాయని తీసుకొని, చిన్నది పెద్దది కాదు, దాన్ని అడ్డంగా కోసి గింజలు పిక్కలు తీసి డొల్లగా చేసి దానిలో పసుపు రాసి కుంకుమను బొట్టుగా పెట్టి అందులో నల్ల నువ్వులు నూనె పోసి పెద్ద ఒత్తులు రెండు వేసి దీపం వెలిగించాలి. పంచ ఉపచార పూజ చేసి దీపం దగ్గర కాలభైరవ అష్టకం పదకొండు సార్లు చదవాలి. ఎప్పుడు చేయాలి ఈ deeparadhana? బహుళ అష్టమి రోజున కానీ అమావాస్య రోజున కానీ చేయాలి. ధనయోగం కోసం అష్టమి రోజున చేయాలి. జన ఆకర్షణ కోసం అమావాస్య రోజున చేయాలి. ఎన్నిసార్లు చేయాలి? పంతొమ్మిది అష్టములు కానీ పంతొమ్మిది అమావాస్యలు కానీ చేయాలి. ప్రసాదంగా నిండు ఖర్జూరం పెట్టాలి. ఆ రోజు ఉపవాసం ఉండాలి. ఘన పదార్థం తినకుండా ద్రవ పదార్థం మాత్రమే తీసుకోవాలి. ఉదయం నాలుగున్నర నుండి ఆరున్నర ఆరున్నర మధ్యలో చేయాలి. సంకల్పం మాత్రం చెప్పుకోవాలి, కోరిక చెప్పుకోవాలి. మీ జీవితంలో ఉన్న పూర్తి దృష్టి గ్రహవాస్తు పీడలు మొత్తం పూర్తిగా తొలగిపోతాయి. ఈ deeparadhana అత్యంత శక్తివంతమైనది. విపరీతంగా జనాకర్షణ పెరుగుతుందని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా సిక్స్ జేవిఆర్ని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven A, L B Nagar, Bairamalguda, Hyderabad.